హాయ్ అండి, 7th class సోషల్లో అడవులు లెసన్ ఉంది కదా. సో అందులో అడవులు అనేది 5 రకాలు అని ఇచ్చాడు కదా. టెట్ అండ్ డిఎస్సిలో వీటి నుంచి ఎక్కువ బిట్స్ అయితే అడుగుతున్నాడు. అక్కడ జంతుజాలం ఏంటి, వృక్షజాలం ఏంటని. సో ఈరోజు అవి చూద్దాం. వీటి విస్తరణ అయితే హిమాలయ ప్రాంతాలు, కేరళ, ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ కనుమలు. ఇక్కడ ఉండే జంతుజాలం లయన్ టైల్డ్ మకాక్ అంటే సింహపు తోక కోతి, అండ్ సరీసృపాలు, అనేక రకాల కీటకాలు. మన టెట్లో అయితే బిట్టిది అడిగాడండి అక్టోబర్ టెట్లో, అనేక రకాల కీటకాలు ఏ అడవుల్లో ఉంటాయని. సో సతత హరిత అరణ్యాలు. వృక్షజాలం వచ్చేసి mahogany, ebony, rosewood, ivory wood. Next second one ఆకురాల్చు అడవులు. దీని విస్తరణ ద్వీపకల్ప పీఠభూమి. ఇక్కడ జంతుజాలం వచ్చి జింకలు, కుందేళ్ళు, ఏనుగులు, పులులు, చిరుతలు, నెమళ్ళు, వివిధ రకాల పక్షులు. అంటే వృక్షజాలం వచ్చి టేకు, సాల్, వెదురు, రోజ్వుడ్, చందనం, వేప వంటి వృక్షాలు. నెక్స్ట్ థర్డ్ వన్ అండి, ముళ్ళ మరియు పొద అడవులు. వీటి విస్తరణ దక్కన్ పీఠభూమి ప్రాంతం, భారతదేశంలోని ఎడారి ప్రాంతం. ఇక్కడ జంతుజాలం ఇవ్వలేదండి, ఓన్లీ వృక్షజాలం ఇచ్చాడు. అకేషియా, రేగు, బ్రహ్మజముడు, నాగజముడు, బాబుల్. బాబుల్ అంటే తుమ్మ చెట్లు ఉంటాయి కదా, తుమ్మ. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చి మడ అడవులు. వీటిని తీర ప్రాంత అడవులు అంటారు, చిత్తడి అడవులు అని కూడా అంటారు. వీటి విస్తరణ తీర ప్రాంతాల్లోనూ, వెనుకకు మరలిన జలాల్లోనూ, పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ ప్రాంతంలోను. ఈ వృక్షజాలం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వృక్షజాలం వచ్చి మడ వృక్షాలు, తెల్లమడ, సుందరి, పొన్న, బొడ్డు పొన్న. ఈ మెయిన్గా ఈ వృక్షాలకి శ్వాసవేర్లు అనేవి వాటి ప్రత్యేకమైనవండి. ఓకేనండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ పర్వత ప్రాంత అడవులు. వీటి విస్తరణ పర్వత మరియు కొండ ప్రాంతాల్లో, చల్లని శీతోష్ణ స్థితి ప్రాంతాల్లో. ఇక్కడ వృక్షజాలం చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో టెట్లోంచి ఎక్కువగా అడుగుతున్నాడు. స్ఫర్, ఫర్, విల్లో, దేవదారు, సిల్వర్ ఫర్, సన్న, అంతేనండి 5 రకాలు. అండ్ ఇక్కడ మొక్కల ఆకులు అయితే సన్నటి సూదంట ఆకారంలో ఉంటాయి, మొక్కలు అయితే శంకు ఆకారంలో ఉంటాయి. అంటే వాటర్ అయినా మంచైనా ఈజీగా జారి కింద పడడానికి. అండ్ ఇక్కడ జంతుజాలం వచ్చి ద్రౌపజింక, మంచు చిరుత. అంతేనండి. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.